Akkineni కుటుంబం నుంచి త్వరలోనే అక్కినేని నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల పెళ్లిపీటలెక్కబోతున్న విషయం అందరికీ తెలిసిందే. ఇదిలా ఉండగా మరో అక్కినేని వారసుడి పెళ్లి వార్త నెట్టింట హల్చల్ చేస్తుంది. సినీ ఇండస్ట్రీలో చాలా మంది హీరోలు, హీరోయిన్లు లేటుగా పెళ్లిళ్ళు చేసుకుంటారు. కాస్త సక్సెస్ వచ్చాక మంచి పొజిషన్లో ఉన్నాక చేసుకుందామని ఆలోచిస్తూ ఉంటారు. చాలా మంది యాక్టర్స్ పెళ్లి విషయంలో మాత్రం వెనకడుగు వేస్తూ ఉంటారు. కాగా అలా ఇండస్ట్రీలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ లిస్టులో సుశాంత్ కూడా ఉన్నాడు. అక్కినేని వారసుడిగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన సుశాంత్ హీరోగా మాత్రం సక్సెస్ కాలేకపోయాడు. ఆయన సినీ కెరీర్లో 1-2 మంచి సినిమాలు ఉన్నాయి, కానీ హీరోగా మాత్రం సక్సెస్ కాలేదు. అయితే ఈ మధ్య కాలంలో కొత్తగా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అవతారమెత్తి బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో తెగ బిజీ అయిపోయాడు సుశాంత్. అల వైకుంఠపురం, రావణాసుర, బోళాశంకర్ ఇలా పలు సినిమాల్లో కీలక రోల్స్ చేస్తూ మంచి నటుడిగా పేరు తెచ్చుకుంటున్నాడు. ఇక ఇదిలా ఉంటే ఈ మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ త్వరలో పెళ్లిపీటలెక్కబోతున్నట్లు పలు వార్తలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అది కూడా టాలీవుడ్లో మోస్ట్ హ్యాపెనింగ్ హీరోయిన్ మీనాక్షి చౌదరితో. అయితే ఇప్పుడు ఈ వార్త సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. ఇందులో ఎలాంటి నిజం లేదని, ఇది ఫేక్ వార్త అని కూడా పలువురు కొట్టిపడేస్తున్నారు. అయితే వీరిద్దరూ నిజంగానే పెళ్లికి సిద్ధపడ్డారా లేదంటే ఇది పుకారా అనేది క్లారిటీ రావాల్సి ఉంది. ఇక మీనాక్షి చౌదరి ఎంట్రీ సుశాంత్తోనే జరిగింది. ఇచ్చట వాహనములు నిలపరాదు అనే సినిమాలు వీరిద్దరూ కలిసి నటించారు. సినిమా డిజాస్టర్ అయినా వీళ్ళిద్దరి పేరుకి మంచి పేరు వచ్చింది. ఇక ఈ సినిమాతోనే వీరిద్దరూ మంచి ఫ్రెండ్స్ అయ్యారని, ఇప్పుడు అదే పెళ్లి వరకు తీసుకువెళ్ళిందనే రూమర్స్ వస్తున్నాయి. అయితే ఈ వార్తల్లో నిజమెంతో తెలియాలంటే కొంతకాలం వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do like, share, subscribe. Thanks for watching.